అక్షయ తృతీయ రోజు బంగారమే కాకుండా శుభప్రదమైన మరికొన్ని వస్తువులు కొనుగోలు చేయవచ్చని మీకు తెలుసా? ఈ రోజున కొనే ఇతర వస్తువులు ఏమిటో తెలుసుకుందాం. శ్రీయంత్రం. శ్రీయంత్రాన్ని లక్ష్మీదేవికి చిహ్నంగా భావిస్తారు. శ్రీయంత్రాన్ని పూజించే ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిల్వ ఉంటుందని విశ్వాసం. ఇంటిలోని పూజా స్థలంలో శ్రీయంత్రం ఉంచి పూజించడం వల్ల మంచి ఫలితాలు పొందవచ్చు. పసుపు గవ్వలు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి పూజలో సమర్పించే పసుపు గవ్వలు చాలా పవిత్రమైనవిగా చెబుతారు. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన పసుపు గవ్వలను కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం లాంటి శుభ ఫలితాలు లభిస్తాయని విశ్వాసం. బార్లీ గింజలు. అక్షయ తృతీయ రోజున బార్లీని కొని ఇంటికి తెచ్చి సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి సమర్పిస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి నైవేద్యంగా బార్లీ సమర్పిస్తారు. తులసి. తులసి ఉన్న ఇంట్లో అన్ని రకాల దోషాలు పోయి లక్ష్మీనారాయణుల ఆశీర్వాదం లభిస్తుందని నమ్ముతారు. ఈ అక్షయ తృతీయ నాడు ఇంటికి తులసి మొక్క తెచ్చుకుంటే ఆనందం, అదృష్టం ఇంట్లో కొలువుంటుంది. జమ్మి మొక్కను కూడా ఇంట్లో నాటుకోవచ్చు. శంఖం. శంఖం లక్ష్మీదేవికి సోదరుడిగా చెబుతారు. ఎందుకంటే శంఖం సముద్రమథనం సమయంలో ఉద్భవించింది. సంపదను కోరుకునే వ్యక్తి అక్షయ తృతీయ రోజున తన ఇంటికి శంఖాన్ని కొని తీసుకురావాలి. ప్రతిరోజు శంఖాన్ని ఊదడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి అంతా వెళ్ళిపోతుందని, లక్ష్మీదేవి ఎప్పుడూ అక్కడ నివసిస్తుందని నమ్ముతారు. అక్షయ తృతీయ రోజు ఇలాంటి వస్తువులు కొనడం వల్ల మంచి శుభ ఫలితాలను పొందవచ్చు.